Hi friends, welcome to News Focus Telugu channel. I'm Bhavishya. Today we are here with Doctor Harinath Reddy sir to discuss about insurgency in Pakistan. Hello Dad.
Hi Bhavishya.
What is going on in Pakistan? Why is Pakistan on boil?
So అంటే పాకిస్తాన్ ఈ మధ్య వార్తల్లో నిలిచింది. ఎందుకు నిలిచిందంటే ఆఫ్ఘనిస్తాన్ బార్డర్లో మనకు పాకిస్తాన్లో మొత్తం నాలుగు ప్రావిన్సులు ఉన్నాయి. అందులో ఒకటి బలూచిస్తాన్, రెండవది ఖైబర్ పఖ్తూన్ఖావా అంటారు. సో ఈ రెండు ప్రావిన్సెస్కి ఆఫ్ఘనిస్తాన్తో బార్డర్ ఉంది. సో ఈ రెండు రాష్ట్రాల్లో వేర్పాటువాదము చాలా ప్రబలంగా ఉంది. అందుకని ఈ వేర్పాటువాదుల్ని నిర్వీర్యం చేసే ప్రయత్నంలో పాకిస్తానీ ఆర్మీ ఈ ఆఫ్ఘాన్ టెరిటరీలో బాంబింగ్ చేయడం వల్ల ఇది వార్తల్లో నిలిచింది. సో ఈ బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖావా ఈ రెండు ప్రావిన్సెస్లో మీరు బలూచిస్తాన్ తీసుకున్నట్లయితే దాదాపుగా పాకిస్తాన్కి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఈ ఈ వేర్పాటువాదం ఉన్నప్పటికీ గత రెండు మూడు దశాబ్దాల్లో ఈ వేర్ ఈ వేర్పాటువాదం చాలా బలంగా ఉందన్నమాట. అలానే మీరు ఖైబర్ పఖ్తూన్ఖావా తీసుకున్నట్లయితే దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఈ వేర్పాటువాదం బలంగా ఉంది. సో ఈ వేర్పాటువాదులను అణచివేసే క్రమంలో పాకిస్తాన్ ఆర్మీ ఆఫ్ఘనిస్తాన్ బార్డర్ ఏరియాస్లో ఈ మిలిటరీ స్ట్రైక్స్ చేయడం వల్ల ఆఫ్ఘాన్ ప్రభుత్వం దీనికి అబ్జెక్షన్ చెప్తుంది. సో మా టెరిటోరియల్ ఇంటెగ్రిటీ అఫెక్ట్ అవుతుంది, మా సార్వభౌమ అధికారం నిర్వీర్యం అవుతుంది, కాబట్టి మీరు మా ఆఫ్ఘన్ టెరిటరీ మీద మీరు అటాక్ చేస్తే మేము తిరిగి దాన్ని మేము మిమ్మల్ని అటాక్ చేయాల్సి వస్తుంది అని ఆఫ్ఘన్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో దీనివల్ల ఇది వార్తల్లో నిలిచింది.
What are the reasons of insurgency in Pakistan?
So మీరు ఇక్కడ రెండు వేర్పాటువాదం పాకిస్తాన్లో రెండు ప్రావిన్సెస్లో ఉంది. మీరు బలూచిస్తాన్ తీసుకున్నారనుకోండి, మొత్తం పాకిస్తాన్ జనాభా ఇరవై ఐదు కోట్లు, కానీ బలూచిస్తాన్ ఏరియా పరంగా చూసుకుంటే, విస్తీర్ణం పరంగా చూసుకుంటే దాదాపు నలభై నాలుగు శాతం పాకిస్తాన్ భూభాగం బలూచిస్తాన్లో ఉంది. కానీ బలూ బలూచిస్తాన్ జనాభా కేవలం ఒకటి పాయింట్ ఐదు కోట్లు. పాకిస్తాన్ మొత్తం జనాభా ఇరవై ఐదు కోట్లు అయితే బలూచిస్తాన్ జనాభా కేవలం ఒకటి పాయింట్ ఐదు కోట్లు. సో బలూచిస్తాన్ ప్రజలు వేర్పాటువాద ఉద్యమం వైపు తిరగ వెళ్ళడానికి కారణాలు ఏంటంటే, అంటే పాకిస్తాన్కి స్వాతంత్రం వచ్చిన తర్వాత బలూచిస్తాన్లో పుష్కలంగా వనరులు ఉన్నాయి. అంటే అక్కడ క్రూడ్ ఆయిల్ ఉంది, న్యాచురల్ గ్యాస్ ఉంది, గోల్డ్ అండ్ కాపర్ డిపాజిట్స్ ఉన్నాయి. ఈ ఖనిజ వనరులని వెలికి తీసి దాని ద్వారా వచ్చే ఆదాయంలో ఈ బలూచిస్తాన్ ప్రావిన్స్కి ఇవ్వాల్సినంత ఆదాయం ఇవ్వలేదు. దానివల్ల ఈ బలూచిస్తాన్ చాలా వెనకబడిన ప్రాంతంగా తయారైంది. ఇంకా రెండవది, ఈ బలూచిస్తాన్ వేర్పాటువాద ఉద్యమాన్ని అణచివేయడంలో మిలిటరీ చాలా దుర్మార్గంగా బిహేవ్ చేయడము, అక్కడ మానవ హక్కులకు భంగం కలిగించడము, అలానే పరిపాలనా సౌలభ్యం అంటే అటానమీ అంటాం. అంటే ఈ బలూచిస్తాన్లో ఉన్న ప్రజలు మాకు ఎక్కువ స్వయం పాలనా అధికారాలు కావాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అంటే వనరుల ద్వారా వచ్చే ఆదాయాన్ని ఇవ్వట్లేదు, స్వయం ప్రతిపత్తి ఇవ్వట్లేదు. దానివల్ల ఇక్కడ ఈ ప్రాంతంలో పేదరికం, నిరుద్యోగం, వెనుకబాటుతనం ఉంది. సో ఈ మధ్య కాలంలో గత రెండు మూడు దశాబ్దాల్లో ఇక్కడ చదువుకున్న యువత ఈ ఉద్యమానికి నాయకత్వాన్ని వహించి, సో మాకు ప్రత్యేకంగా ఒక దేశం కావాలి అని బలూచిస్తాన్లో ఉద్యమం వెలిగింది, ఉద్యమం వచ్చింది. సో కారణాలు ఇవి. అంటే ఈ ప్రాంతం నుంచి వస్తున్న ఖనిజ వనరుల్లో సరైన వాటా ఇవ్వకపోవడం, అలానే వీళ్ళకు స్వయం పాలనా అధికారాలు కావలసినంతగా ఇవ్వకపోవడము, మిలిటరీ దుర్మార్గంగా ఈ ఉద్యమాన్ని అణచివేయడము, మానవ హక్కుల్ని హరించడము, ఈ కారణం చేత ఈ ప్రజలు తిరగబడి వేర్ వేర్పాటు ఉద్యమాన్ని తీసుకొచ్చాయి. అలానే మీరు ఇంకొక ప్రాంతం చూసినట్లయితే ఖైబర్ పఖ్తూన్ ఖావా, ఇది కూడా ఆఫ్ఘనిస్తాన్కి బార్డర్ ఉంది, బలూచిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్తో బార్డర్ ఉంది. దీని ఇంతకుముందు నార్త్ వెస్ట్ ఫ్రాంటియర్ ప్రావిన్స్ అనేవాళ్ళు, ఖైబర్ పఖ్తూన్ ఖావా. సో ఈ ఖైబర్ పఖ్తూన్ ఖావా కూడా ఆఫ్ఘనిస్తాన్తో బార్డర్ ఉంది. ఖైబర్ పఖ్తూ పఖ్తుస్తాన్ ఖావాలో వేర్పాటువాద ఉద్యమం ఉండడానికి కారణాలు వేరే ఉన్నాయి. సో ఉదాహరణకి మనకు రెండు వేల ఒకటిలో అమెరికా ఆఫ్ఘనిస్తాన్ని లో ఉన్న ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తీవ్రవాదాన్ని అణచివేయడానికి అమెరికా బలగాలు ఆఫ్ఘనిస్తాన్లో ప్రవేశించాయి. రెండు వేల ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో దాదాపు ఇరవై సంవత్సరాల పాటు అమెరికా మరియు తన మిత్ర దేశాల యొక్క బలగాలు తాలిబాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్ తీవ్రవాదులపైన, పాకిస్తాన్లో ఉన్న తాలిబాన్ తీవ్రవాదులపైన, అలానే అల్ ఖైదా తీవ్రవాదులపైన మిలిటరీ చర్యలు చేపట్టింది. సో అమెరికాకి సహాయకారిగా పాకిస్తాన్ కూడా ఏం చేసిందంటే, పాకిస్తాన్లో ఫెడరలీ అడ్మినిస్ట్రేటెడ్ ట్రైబల్ ఏరియాస్ అని ఉంటాయి. అంటే ఇవి కేంద్ర ప్రభుత్వం యొక్క పాలనలో ఉంటాయి. సో ఇవి మనకు రెండు వేల పద్దెనిమిదిలో ఇరవై ఐదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఈ ప్రాంతాలని ఖైబర్ పఖ్తూన్ఖవా ప్రావిన్స్లో కలిపేయడం జరిగింది. సో ఈ ఫెడరలీ అడ్మినిస్ట్రేటెడ్ ట్రైబల్ ఏరియాస్ ఒకప్పుడు ఇవి విడిగా ఉండేవి, కేంద్ర ప్రభుత్వం యొక్క నేరు పాలనలో ఉండేవన్నమాట. సో రెండు వేల ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో ఎప్పుడైతే అమెరికా అంతర్జాతీయ తీవ్రవాదం పైన యుద్ధం ప్రకటించిందో, ఈ ఫెడరలీ అడ్మినిస్ట్రేటెడ్ ట్రైబల్ ఏరియాస్లో ఈ తీవ్రవాదులు తలదాచుకునేవాళ్ళు.
మనకు ఆఫ్ఘనిస్తాన్ తాలిబాను, పాకిస్తాన్ తాలిబాను, అలానే అల్ ఖైదా టెర్రరిస్టులు అనమాట. సో వీళ్ళని ఏరి పారేయడానికి ఒకవైపు అమెరికా బలగాలు, మరోవైపు పాకిస్తాన్ బలగాలు పెద్ద ఎత్తున వీళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరిగింది. అందుకని ఈ తెహరిక్ ఈ తాలిబానీ పాకిస్తాన్ ఒక తీవ్రవాద సంస్థ, మీరు పశ్చిమ దేశాలకి సహకారం అందిస్తారా, సో అమెరికా బలగాలకి మీరు సపోర్ట్ ఇచ్చి మా మీద మీరు చర్యలకు ఉపక్రమిస్తారా అనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఉపసంహరించుకుంది తన బలగాలని. సో ఉపసంహరించుకున్న తర్వాత ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్స్ అధికారంలోకి వచ్చాయి. తాలిబాన్ తాలిబాన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. సో తాలిబాన్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తాలిబాన్ ప్రభుత్వం అండదండలతో తెహరీకే ఈ తాలిబాన్ పాకిస్తానీ తాలిబాన్, టీపీపీ అంటాం, తెహరీక్ ఏ పాకిస్తానీ తాలిబాన్. సో వీళ్ళు ఏం చేశారంటే గతంలో అమెరికాకు పాకిస్తాన్ ఆర్మీ చేసిన సహాయానికి ప్రతిగా ప్రతీకారంగా గత పదిహేను సంవత్సరాల నుంచి పాకిస్తాన్ మిలిటరీ పైన దాడులు చేస్తుంది, టెర్రరిస్ట్ అటాక్స్ చేస్తుంది. సో ఇది కారణం మనకు ఖైబర్ పఖ్తూన్ ఖావాలో వేర్పాటువాద ఉద్యమానికి గల కారణాలు ఏంటంటే రెండు వేల ఒకటి రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో అమెరికా అంతర్జాతీయ తీవ్రవాదం పైన యుద్ధం ప్రకటించినప్పుడు పాకిస్తానీ ఆర్మీ అమెరికాకి సపోర్ట్ చేసింది. సో పాకిస్తానీ ఆర్మీ మరియు అమెరికా బలగాలు సంయుక్తంగా ఈ పాకిస్తానీ తాలిబాన్, ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్, అల్ ఖైదా వాళ్ళని ఏరివేసే ప్రయత్నం చేశారు. సో దాన్ని మనసులో పెట్టుకొని ఈ తెహరీకే పాకిస్తానీ తాలిబాన్ ఇప్పుడు కక్ష తీర్చుకుంటుంది. పాకిస్తాన్ పశ్చిమ దేశాలకి చేసిన సహాయానికి ప్రతీకారంగా ఇప్పుడు పాకిస్తాన్ మిలిటరీ పైన టెర్రరిస్ట్ అటాక్స్ జరుగుతున్నాయి అన్నమాట. సో బలూచిస్తాన్లో వేర్పాటువాదానికి గల కారణాలు వేరు, అక్కడ అభివృద్ధి లేకపోవడము, స్వయం పాలనా అధికారాలు లేకపోవడము, అలానే అక్కడ మానవ హక్కుల ఉల్లంఘన, ఇవి కారణాలు. కానీ ఖైబర్ పఖ్తూన్ఖావా ప్రావిన్స్లో వేర్పాటువాదానికి గల కారణాలు ఏంటంటే అక్కడ ఉన్న తీవ్రవాద సంస్థలు పాకిస్తాన్ మిలిటరీకి విరుద్ధంగా పనిచేస్తున్నాయి. ఎందుకంటే పాకిస్తాన్ మిలిటరీ ఒకప్పుడు అమెరికాకు అనుకూలంగా పనిచేస్తుంది. సో ఇవి మనకు బలూచిస్తాన్లోను ఖైబర్ పఖ్తూన్ఖావాలో ఉన్న వేర్పాటువాద ఉద్యమాలు గల కారణాలు.
Is failure of governance reason for the problem?
This is a very good question. మనకు పాకిస్తాన్ అనే దేశాన్ని ఏమంటారంటే ఫెయిల్డ్ స్టేట్ అంటారు. అంటే మంచి పరిపాలన అందించడంలో ఈ దేశం ఫెయిల్ అయింది, అంటే వైఫల్యం చెందింది. ఉదాహరణకి మనము పాకిస్తాన్కి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇండియా లాగానే పాకిస్తాన్ కూడా రిపబ్లిక్ అయింది, పార్లమెంటరీ డెమోక్రసీని పెట్టుకున్నారు, ఫెడరలిజం ఉంది. కానీ పాకిస్తాన్లో డెమోక్రసీ అంటే ప్రజాస్వామ్యం వైఫల్యం చెందింది. డెబ్బై ఐదు సంవత్సరాల పాకిస్తాన్ చరిత్ర చూసినట్లయితే దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు పాకిస్తాన్ని మిలిటరీని పాలించింది. మిలిటరీ పాలనలో పాకిస్తాన్ ఉన్నది. సో ఇక్కడ డెమోక్రసీ, ప్రజాస్వామ్యం విలసిల్లకపోవడము, ఆర్మీ ప్రభుత్వాలు పాకిస్తాన్ని పాలించడం వల్ల పాకిస్తాన్లో అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు పాకిస్తాన్ జీడిపి తీసుకుంటే దాదాపుగా నాలుగు వందల billion U S dollars. India G D P తీసుకుంటే దాదాపు four point two trillion U S dollars. అంటే భారతదేశము భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి మనం అభివృద్ధి మీద దృష్టి సారించాం. సో భారతదేశంలో ఎంతో అభివృద్ధి జరిగింది, శాంతి సుస్థిరత సాధ్యమైంది. అదే పాకిస్తాన్లో అభివృద్ధి లేకపోవడం వల్ల ప్రస్తుతం పాకిస్తాన్లో పేదరికం, నిరుద్యోగం, వెనుకబాటుతనం, తీవ్రవాదం పాకిస్తాన్లో తాండవం చేస్తున్నాయి. సో ఒక రకంగా ఈ వేర్పాటువాద ఉద్యమాలు బలంగా వేళ్ళూనుకోవడానికి గల కారణం ఏంటంటే పాకిస్తాన్లో ఉన్న కేంద్ర ప్రభుత్వం తన పరిపాలనలో వైఫల్యం చెందింది. అన్ని ప్రావిన్సెస్లో ఉన్న ప్రజల ఇష్టాలకు అనుగుణంగా పరిపాలన అందించలేకపోయింది. సో దానివల్ల ఇక్కడ వేర్పాటువాద ఉద్యమం మరింత బలపడింది. సో ఖచ్చితంగా పరిపాలనా వైఫల్యం ఒక బలమైన కారణం పాకిస్తాన్లో వేర్పాటువాద ఉద్యమాలు బలపడ్డానికి.
So, what is the way forward, sir?
So పాకిస్తాన్లో వేర్పాటువాద ఉద్యమాలని ప్రభుత్వం ధీటుగా ఎదుర్కోవాలి అంటే బలూచిస్తాన్ విషయానికి వద్దాం. సో బలూచిస్తాన్లో ఉన్న వెనకబాటుతనాన్ని కేంద్ర ప్రభుత్వము దాన్ని అడ్రస్ చేయాలి, అంటే అక్కడ అభివృద్ధిని పరుగులెత్తించాలి. రెండవది, బలూచిస్తాన్ నుంచి ఖనిజ వనరులను వెలికి తీయడం ద్వారా వచ్చే ఆదాయంలో బలూచిస్తాన్కి ఇవ్వాల్సిన వాటా ఇవ్వాలి. దాని ద్వారా ఈ ప్రాంతం అభివృద్ధికి నోచుకుంటుంది. అలానే మానవ హక్కులకి భంగం కలగకుండా ఈ సమస్యను పరిష్కరించే ప్రయత్నం పాకిస్తాన్ చేయాలి. అలానే బలూ బలూచిస్తాన్ ప్రజలు కోరుకుంటున్నట్లు స్వయం పాలనా అధికారాన్ని కూడా కేంద్ర ప్రభుత్వము ఇచ్చే ఆలోచన చేయాలి. ఇవన్నీ చేసినట్లయితే బలూచిస్తాన్లో ఉన్న వేర్పాటువాద ఉద్యమాన్ని చాలా మేరకు తగ్గించవచ్చు. కానీ నువ్వు ఖైబర్ పఖ్తూన్ఖావా ప్రావిన్స్ తీసుకున్నట్లయితే అక్కడున్న టీపీపీ తీవ్రవాదులు, తెహరీకే తాలిబాన్ పాకిస్తాన్, సో వీళ్ళ ద్వారా వస్తున్న వేర్పాటువాద ఉద్యమాన్ని అణచివేయడం దాదాపుగా అసాధ్యం. ఎందుకంటే ఆల్రెడీ పాకిస్తాన్ చాలా ప్రయత్నాలు చేసింది, వాళ్ళతో చర్చలు జరిపింది, డిప్లొమాటిక్గా ఎంగేజ్ అయ్యింది. ఎన్ని చేసినప్పటికీ వీళ్ళకి ఐడియాలజికల్ కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. సో తాలిబాన్, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న తాలిబాన్ పాకిస్తాన్లో ఉన్న తాలిబాన్కి భావసారూప్యత ఉంది ఐడియాలజీ విషయంలో. సో గతంలో అమెరికాకి పాకిస్తానీ ఆర్మీ సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళు పాకిస్తానీ ఆర్మీ మీద చాలా వ్యతిరేకతతో ఉన్నారు. దానికి తోడు ఈ టీపీపీ తీవ్రవాదులను అణిచివేసే ప్రక్రియలో పాకిస్తానీ ఆర్మీ వాళ్ళ మీద ఉక్కుపాదం మోపడం, వాళ్ళని కిరాతకంగా అణిచివేసే ప్రయత్నం చేయడం వల్ల వాళ్ళు తిరగబడుతున్నారు. సో బలూచిస్తాన్లో ఉన్న వేర్పాటువాద ఉద్యమాన్ని మనము సులభంగా పరిష్కరించినంత పరిష్ పరిష్కరించినంతగా మనకు ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఉన్న వేర్పాటువాద ఉద్యమాన్ని పరిష్కరించడం సాధ్యం కాదు. సో భవిష్యత్తులో ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో ఉన్న తీవ్రవాదాన్ని, వేర్పాటువాదాన్ని అణిచివేయడంలో పాకిస్తాను ఎంత మేరకు సఫలీకృతం అవుతుందో చాలా ప్రశ్నలే ఉన్నాయి. సో దాదాపుగా ఇది అసాధ్యం అనిపిస్తుంది. అందుకే పాకిస్తాను కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. భారతదేశంలో తీవ్రవాదాన్ని ప్రోత్సహించి ఎంతోమంది ప్రజల ప్రాణాలు కోల్పో కోల్పోవడానికి కారణమైంది పాకిస్తాన్. ఇప్పుడు అదే పాకిస్తాను అదే తీవ్రవాదం వల్ల ఇబ్బంది పడుతుంది, దానివల్ల చాలా నష్టపోతుంది. అందుకనే మనకు పెద్దలు చెప్పినట్లు సామెత చెడపకొర చెడేవు అన్నట్లు పాకిస్తాన్ని పాకిస్తాన్ భారతదేశాన్ని దెబ్బ కొట్టాలి అని తీవ్రవాదాన్ని ప్రోత్సహించింది. అదే పాకిస్తాన్ ఇప్పుడు అదే తీవ్రవాదానికి బలవుతుంది. సో ఇది పాకిస్తాన్ తన తన అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది.
Thank you sir for coming to the interview.
Thank you Bhavishya, thank you so much for the interview.